ఈరోజు andhra pradesh క్యాబినెట్ భేటీ జరగబోతోంది. ఈ క్యాబినెట్ భేటీకి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హాజరు కాలేకపోతున్నారు. ఆయన హాజరు కాలేకపోవడానికి కారణాలని ఆ పార్టీ అధికారికంగా ప్రకటించింది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ వైరల్ ఫీవర్తో బాధపడుతున్నారు. ఆయన హైదరాబాద్లో విశ్రాంతి తీసుకుంటున్నారు. వైరల్ ఫీవర్తో పాటుగా ఆయనకి స్పాండిలే సమస్య కూడా ఉంది, స్పాండిలైటిస్ సమస్య కాబట్టి దీనికోసం ఆయన విశ్రాంతి తీసుకోవాలని వైద్యులు చెప్పున్నారు. వైద్యుల సూచన మేరకు ఆయన విశ్రాంతిలో ఉండడం వల్ల ఈరోజు క్యాబినెట్ భేటీకి హాజరు కాలేకపోవచ్చు అంటూ జనసేన పార్టీ అధికారికంగా ప్రకటించింది. అయితే ఈరోజు సాక్షి పత్రికలో వచ్చినటువంటి ఒక ఇంట్రెస్టింగ్ కథనం ఏంటంటే, పవన్ కళ్యాణ్ ఆరోగ్య సమస్య కన్నా ముందు singapore రహస్యంగా వెళ్ళి వచ్చారు, singapore పర్యటన వెనక మర్మం ఏంటి అని రాసింది. పవన్ కళ్యాణ్ ఇటీవల singapore పర్యటనకు వెళ్ళి వచ్చినట్టుగా పార్టీలో చర్చ జరుగుతుంది. గత నెల ఇరవై ఆరున విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో జరిగిన గణతంత్ర వేడుకల్లో పాల్గొన్న ఆయన ఆ తర్వాత singapore పర్యటనకు వెళ్ళి మంగళవారం హైదరాబాద్కు తిరిగి వచ్చారని సమాచారం. మంత్రులు అధికారిక ప్రైవేట్ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు విదేశీ పర్యటనకు వెళితే నిబంధనల ప్రకారంగా ప్రభుత్వ అనుమతితో ఆ సమాచారాన్ని జీవో రూపంలో వెల్లడించాల్సి ఉండగా పవన్ కళ్యాణ్ singapore పర్యటన ఎందుకు గోప్యంగా ఉంచారన్న దానిపై చర్చ సాగుతోంది. ఆసక్తికరం కదా. ఉప ముఖ్యమంత్రి singapore వెళ్ళారు, ఎవరైనా వెళ్ళొచ్చు. మొన్న జనవరి ఒకటికి ముందు Nara Lokesh కూడా వియత్నాం ఇతర దేశాల్లో ఫ్యామిలీతో తిరిగి వచ్చారు. అంతకుముందు ఆయన అమెరికా కూడా వెళ్ళారు. సో చంద్రబాబు Nara Lokesh కలిసి దావోస్లో కూడా తిరిగి వచ్చారు. ఇలా చాలా చాలా పర్యటనలు చేస్తూ ఉంటారు మంత్రులు. పవన్ కళ్యాణ్ కూడా singapore వెళ్ళడంలో ఎవరికి అభ్యంతరం ఉండదు. కానీ singapore వెళ్ళినటువంటి విషయాన్ని గోప్యంగా ఉంచడం వెనక కారణం ఏంటి, అధికారికంగా ఎందుకు ప్రకటించలేదు, ఆ విషయాన్ని వెల్లడించకుండా దాచిపెట్టడం వెనక అసలు మర్మం ఏంటి అన్నది ప్రశ్న. ఆసక్తికరం. నిజంగా ఆయన singapore వెళ్ళారా? వెళ్ళినప్పటికి కూడా ఎందుకు దాచిపెడుతున్నారు? ఇటీవల ఆయన పూర్తిగా రాజకీయ కార్య అధికారిక కార్యకలాపాలకి దూరంగా ఉన్నారు. గడిచిన వారం పది రోజులుగా ఆయన ఎక్కడా కనిపించట్లేదు. చివరికి ఢిల్లీ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలిసి వెళ్ళి ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ కోసం ప్రచారం చేస్తారు అని ప్రకటనలు వచ్చాయి. అయినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ ఆ ప్రచారంలో కూడా పాల్గొనలేదు. దాని మీద మనం ఒక వీడియో చేసాం, బీజేపీ పిలవలేదా, పవన్ కళ్యాణ్ వెళ్ళలేదా, అసలు ఏం జరిగింది అన్న దాని మీద మనం ఒక వీడియో చేసాం, అది కూడా ఉంటుంది చూడండి. అయితే అలాంటి ఢిల్లీ ఎన్నికల ప్రచారానికి దూరంగా ఉండి, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ కార్యకలాపాలకు దూరంగా ఉండి అనూహ్యంగా singapore వరకు వెళ్ళి రావడం వెనక కారణాలు ఏంటి?
singapore వెళ్ళినటువంటి విషయాన్ని అధికారికంగా చెప్పకుండా గోప్యంగా ఉంచడం వెనక మర్మం ఏంటి? ఇప్పటికే పవన్ కళ్యాణ్ ఆయన భార్య ప్రస్తుతం ఉన్నటువంటి అన్నా లెజ్నోవాకు సంబంధించినటువంటి singapore వ్యవహారాల మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. గతంలో కూడా ysrcp ఆరోపణలు చేసింది. singapore లో పవన్ కళ్యాణ్ భారీగా ఆస్తులు సంపాదించారు అనేటువంటి ఆరోపణలు కూడా ysrcp చేసింది, ఆయన భార్యకి ఉన్నాయి singapore లోనని. గతంలో కూడా చంద్రబాబు నాయుడు singapore singapore అంటుంటే ఆయన మీద కూడా అలాంటి ఆరోపణలు చేశారు. ఇప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ singapore అది గోప్యంగా వెళ్ళి రావడం మీద, రహస్యంగా వెళ్ళి రావడం మీద అనేక అనుమానాలకు తావిచ్చేలా కనిపిస్తుంది. ఈ వ్యవహారం ఆసక్తికరమైనటువంటి.